అందరికీ నమస్కారం అండి. G+1 సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే మీకు ఈరోజు చూపిస్తున్నాము. రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. పడమర ఉత్తరం రెండు వైపులా కూడా 33 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. ఇది షాపుగా కూడా ఉపయోగపడుతుంది, లేదంటే గోడౌన్గా కింద మనం ఉపయోగించుకోవచ్చు. రెంట్లు పర్పస్ డిజైన్ చేసినటువంటి G+1 individual house సేల్కి అయితే ఉంది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తున్నాను. మెయిన్ డోర్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంది. తూర్పు గుమ్మం కూడా ఉంది. ఇక్కడ హాలు, 2 బెడ్రూమ్స్, ఒక కిచెను, 2 బాత్రూమ్స్ ఉంటాయి. మొత్తం వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదండి, మొత్తం కంప్లీట్ చేసిస్తారు. పెయింటింగ్ వర్క్స్, వుడ్ వర్క్స్, అలాగే క్రింద ఫ్లోరింగు మీకు మార్బుల్ కావాలన్నా ఇస్తారు, లేదు టైల్స్ కావాలన్నా ఇస్తారు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేసి మీకు అప్పచెప్తారండి. మంచి సెమీ కమర్షియల్ హౌస్. మొత్తం 76 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. ఇది కనిపిస్తున్నంత అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ వచ్చి మనకి సుమారుగా 60 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. 55 నుంచి 60 లక్షల వరకు వస్తుంది. ఇదంతా కిచెన్ ఏరియా. లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్ సెంటర్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వచ్చి పావు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. 76 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. G+1 house. క్రింద వచ్చి మొత్తం గోడౌను, షాపులు కానీ ఉపయోగించుకోవచ్చు. కాస్ట్ అయితే 70 లక్షలు చెప్తున్నారు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.